అలా కాదండి, మీరు చాలా బాగున్నారు.
చెప్పు తీసుకొని ఇట్లానే కొడతా అట్లా, చెప్పు తీసుకొని ఇట్లానే కొడతా అట్లా.
మీరే ఇంత తెల్లంగా ఉంటే ఇంకా మీరే ఇంత తెల్లంగా ఉంటే ఇంకా
ఎక్కువ మాట్లాడాకు, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు.
చెప్ మీ నెంబర్ ఇస్తారా? మీ నెంబర్ ఇస్తారా?
నువ్వేమన్నా నా ఫ్రెండ్వా? నేను నీకు నా నెంబర్ ఇవ్వడానికి?
అంతకు మించి అంతకు మించి
చల్లని రాత్రి వెన్నెల్లో, చుక్కల చాటున పందిరిలో, అందాల సందడిలో.
అంతకు మించి అంటే చెప్పు తీసుకొని కొడతా.
అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకో.
ఓకే, లవ్ చేసుకుందాం మన ఇద్దరం, లవ్ చేసుకుందాం మన ఇద్దరం.
నువ్వేగా నాలో ప్రాణం, నువ్వేగా నాలో సర్వం, ఏం మాయో చేసావే.
Five minutes later.
Hello madam,
చెప్పండి,
ఎవరు మీరు?
మీరెవరు?
ఏం లేదు, నా బైక్ మీద మీరు అడ్డం ఉంటే.
ఓకే, తీసుకోండి బైక్.
ఓకే ఓకే, కానీ మీరు మిమ్మల్ని ఎక్కడో చూశానండి.
ఎక్కడ చూసారు?
ఏం లేదు, లాస్ట్ టైము మేము అక్కడ అపార్ట్మెంట్ ఆ అపార్ట్మెంట్లలో ఉంటాము.
ఓకే,
బట్ మీరు ఎక్కడ ఉండేది?
నేను ఎక్కడుంటే మీకెందుకండి?
అలా కాదండి, మీరు చాలా బాగున్నారు.
అవునా, సరే అండి, మీ పని ఏదో మీరు చూసుకొని వెళ్ళిపోండి.
అవును. ఆ, అలా కాదండి, మీరు చాలా బాగున్నారు.
ఏ ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు, నీ బండి అన్నో తీసుకొని వెళ్ళిపో. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
నిజం అండి. చూడండి మీ అందం అంతా ఎంత బాగుందో.
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు నచ్చవే, నన్ను విడిచేసి విడిచేసి.
ఓవర్ యాక్షన్ వద్దండి, అంత ఓవర్ యాక్షన్ వద్దండి, వద్దు.
నిజం అండి, చాలా బాగుంది. సీరియస్గానే నేను చెప్పేది. చూడండి, మీరు మీరే ఇంత తెల్లంగా ఉంటే ఇంకా మీరే ఇంత తెల్లంగా ఉంటే ఇంకా
ఇంతటితో ఆపేయి, చాలా ఎక్కువ చేస్తున్నావు, ఆపేసేయి.
ని- నిజమండి, మీరు చాలా బాగా అందంగా బాగా మ్, మామూలుగా మ్, లేరు.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? పోనీలే అని చెప్పి అంటుంటే నీ బైక్ అన్నావు తీసుకొని వెళ్ళిపో, నేను పక్కకి వెళ్ళిపోతాను.
ఓకే, ఒక నిమిషం. ఏం లేదు, మీ నెంబర్ ఇస్తారా? ఏం లేదు, మీ నెంబర్ ఇస్తారా?
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి గూడ కడ ఆఫీసుడు.
నేనెందుకు ఇస్తాను నా నెంబర్?
జస్ట్ మాట్లాడుకోనికి ఉంటుంది.
మాట్లాడుకోవడానికి అంటే ఏం, నువ్వేమన్నా నా ఫ్రెండ్వా? నేను నీకు నా నెంబర్ ఇవ్వడానికి?
అంతకు మించి అంతకు మించి.
ఎన్నో ఊసులు ఉన్నాయిలే గుండె లోతుల్లో, అన్నీ పనిచేసుకుందామంటే.
అంతకు మించి అంటే చెప్పు తీసుకొని కొడతా, చెప్పు తీసుకొని కొడతా.
అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకో.
ఎక్కువ మాట్లాడాకు, ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు.
చెప్ మీరు ఎలా కొట్టినా కొట్టించుకుంటా,
పడిపోయా నేనే నీకికా నువ్వు ఎవరైతే అరే.
అంత వద్దండి, అంత బిల్డప్లు వద్దు.
లేదా నన్ను కొట్టమంటారా?
చెప్పు తీసుకొని కొడతా. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నా నన్నేరా, ఎక్కువ మాట్లాడుతున్నా నన్నే ఎందుకు కొడతావు నువ్వు?
బైక్ మీద నా బైక్ మీద ఎందుకు కూర్చోండవు?
అయితే తీసుకొని పో.
కొట్టక. సరే ఒక నిమిషం ఉండండి, నీతో మాట్లాడాలా?
నేనెందుకు మాట్లాడతాను? మీ పని ఏదో మీరు చూసుకొని వెళ్ళండి. నేనేదో ఇక్కడ ఫోన్కి సిగ్నల్స్ వస్తున్నాయని చెప్పి నేను ఇక్కడ నిలబడుకుంటే నీ సోదేందో.
ఇది నా బైక్ అండి.
మీ బైక్ అయితే నేనేం చేయాలి? తీసుకొని వెళ్ళిపో.
సరే నెంబర్ ఇవ్వండి అయితే.
నేనెందుకు ఇస్తా నెంబరు?
తే
ఏయ్ ఏయ్
నీ కళ్ళలోన కాటుక ఓ నల్ల మబ్బు కాగా.
ఇవ్వండి ఊరికనే, జస్ట్ మీతో మాట్లాడనీకి.
ఎందుకు ఇస్తా నేను? ఎందుకు ఇస్తా నేను ఊరికనే? అంత వద్దులే, అంత ఓవర్ యాక్షన్ వద్దు.
ఫస్ట్ చాటింగ్, మళ్ళా డేటింగ్, మళ్ళా
చాలా ఎక్కువ మాట్లాడుతున్నావురా నువ్వు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
నిజంగా అండి మీరు ఎంతైనా కానీ బాగున్నారు. సరే మనము ఓకే లవ్ చేసుకుందాం మన ఇద్దరం, లవ్ చేసుకుందాం మన ఇద్దరం.
అవునా?
నువ్వేగా నాలో ప్రాణం, నువ్వేగా నాలో సర్వం, ఏం మాయో చేసావే.
నేనెందుకు నేను చేస్తాను?
సరే లవ్ వద్దు అంతా ఆ మోడల్.
చెప్పు తెగిద్ది ఎక్కువ మాట్లాడితే, చెప్పు తీసుకొని ఇట్లానే కొడతా. అట్లా ఎక్కువ చేస్తున్నావు.
సరే లవ్ లేకుండా నార్మల్గా ఫ్రెండ్షిప్ మాదిరి ఉన్నామని చెప్తున్నా.
నాకు అవసరం లేదు, నాకు లేదు, నాకు అవసరం లేదు.
ఎందుకు లేదు? సరే సరే ఇంకా ఆడదాకా నా డ్రాప్ చేస్తా కదా,
ఏంటి పదా, ఎక్కడికి?
డ్రాప్ చేస్తాను, మీరు వెళ్ళాలంటున్నారు కదా, ఎందుకు?
అవసరం లేదు, ఏం అవసరం లేదు, వద్దు.
అదే ఒక రీజన్ ఉంటుంది కదా.
నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు, నేను ఎట్లా రావాలి నీ బైక్లో? నేను ఎట్లా ఎక్కాలి?
చూడండి ఇక్కడ ఏదో అయింది,
ఏ ఏ
కలిసుండే రోజుల్లో నూరేళ్ల బంధమని రూపు గీసుకున్ననే.
దుమ్మండి.
ఎక్కువ వేస్తున్నావు.
ఎక్కువ చేయడమే ఉంది, ఈ అందాన్ని టచ్ చేసేదానికి ఎంత అదృష్టం ఉండాల.
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకే నువ్వు నచ్చవే, అన్ని విడిచే.
అంత వద్దులేండి,
ఏంటండి మీరు ఇట్లా మాట్లాడతారు? సరే పక్క రాండి, నా బైక్లో నేను వెళ్ళిపోతా.
తీసుకొని వెళ్ళిపో, తీసుకొని వెళ్ళిపో.
ఓకే వెళ్ళండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
వెళ్ళిపోతున్నాగా.
సరే
ఏ ఆగు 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 ఆగు, ఇక్కడ నాదొకటి ఉంది.
ఏంటి
నేను ఇక్కడ నా నాది ఇక్కడ పెట్టాను. నా అమౌంట్ ఎక్కడ ఉంది? ఇక్కడ నేను ఇక్కడే పెట్టాను ఇప్పుడే.
తల్లి నీ అమౌంట్ లేదు ఏం లేదు, ఇంకా పక్క వా చెప్తా.
సచ్చినోడా.